హాయ్ అండి, high neck blouse ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. చాలా ఈజీగా అయితే ఉంటుంది. ముందుగా ఇలా వేస్ట్ క్లాత్ ఇలా తీసుకోవాలండి. షేప్ పట్టీలు ముందుగా రెడీ చేసుకోవాలి. చూడండి, ఒక క్లాత్ని ఇలా తీసుకొని దానిపైన బ్లౌజు పీస్ ఏదైతే ఉంటుందో అది ఇలా పెట్టేసుకొని చివరి దాకా ఒక కుట్టు అయితే ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఇలా మడత వేసి చూడండి, ఇలా కుట్టుకుంటాం కదా క్లాత్ని ఇలా పక్కకు జరిపి ఈ చివరి నుంచి కూడా కుట్టయితే వేసుకోవాలండి. చూసారు కదా, చూడండి మరొకటి చూపిస్తున్నాను. ఇలా వేస్ట్ క్లాత్ ఏదైనా సరే ఒకటి మందంగా ఉండేది తీసుకోండి. ఇప్పుడు ఒక పాదం ఇంచి ఖర్చుతోటి ఇలా చివరి దాకా కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆ క్లాత్ని ఇలా పక్కకు అనుకొని ఇలా మడత వేసుకొని పై వైపు నుంచి చివరి దాకా కూడా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న దీన్ని ఆది బ్లౌజ్ తోటి మనం ఎలా కొలత తీసుకోవాలో చూడండి. చూడండి, ఆది బ్లౌజ్తో ఈ చివరి నుంచి మనం షేప్ బెల్ట్ జాయింట్ చేస్తాం కదా, అక్కడి వరకు చూసుకోవాలి. తర్వాత మధ్యలో ఇలా ఒక మార్క్ అయితే చేసుకోవాలి. అలాగే ఈ చివరి వైపు కూడా ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్లన్నిటినీ ఇలా కలుపుకోవాలి. షేప్ పట్టీలు అనేవి ఇలా కుట్టిన తర్వాత ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇది మనం పట్టీలు ఉక్సుల పట్టి కాజాల పట్టి వైపు గుర్తుగా ఉండడం కోసం ఒక టక్స్ అయితే అలా ఇచ్చుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసిన ఈ పీస్ని ఇందులో పెట్టేసి దీనిపైన రెండు సమానంగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. చూసారా, రెండు సమానంగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ భాగాలు తీసుకొని డాట్స్ అయితే వేసుకోవాలండి. ఇందుకు ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకుంటే ఉల్టా సీదా అనేవి అవ్వకుండా కరెక్ట్గా కుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. చూడండి, ఇలా 3 డాట్స్ అయితే ఇలా వేసుకోవాలి. రెండవ డాటు ఇలా పట్టీ కోసం మనం కట్ చేసుకుంటాం కదా, అక్కడి నుంచి ఇలా కుట్టుకోవాలి. చంక రౌండ్ తిరిగే దగ్గర నుంచి ఇంకొక డాటు ఇలా కుట్టుకోవాలండి. ఇలా 3 డాట్స్ కుట్టుకొని రెడీ చేసుకోవాలి. అలాగే ఇంకొకటి కూడా సేమ్ అలాగే కుట్టుకోవాలండి.
ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో ఎక్కడైనా అర్థం కాకపోతే మాత్రం కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నం చేస్తానండి. చూడండి, ఇప్పుడు రెండు రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ అనేది ఇలా జాయింట్ చేసుకోవాలి. ఈ కుట్టు పైనే మరొక కుట్టు వేసుకోవాలండి. షేప్ పట్టీలు ఇలా కుట్టుకునేటప్పుడు ఖచ్చితంగా డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇంకొక షేప్ పట్టీని కూడా ఇలాగ రెడీ చేసుకోవాలి. డబల్ స్టిచ్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి, లేదంటే రెండు సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాదాల పట్టీలు వేసుకోవాలండి. చూసారు కదా, రెండు రెడీ చేసుకున్న తర్వాత పట్టీలు ఏ విధంగా వేసుకోవాలో చూడండి. ముందుగా నేను కాజాల పట్టీ వేస్తున్నాను. ఇందుకోసం మనం క్లాత్ని ఒక 2 ఇంచెస్ కానీ 2.5 ఇంచెస్ కానీ ఉంటే సరిపోతుంది. చూసారా, నేను 2.5 ఇంచులు ఉండేలాగా ఒక క్లాత్ని తీసుకొని ఇలా జాయింట్ చేసుకుంటున్నాను. అలాగే కింద ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కొంచెం కట్ చేసుకోండి. ఇప్పుడు ఫోల్డింగ్ అయితే ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా మడత వేసుకొని తర్వాత మనం ముందుగా వేసుకున్న ఆ స్టిచ్ పైకి ఇలా క్లాత్ని మడత వేసుకొని చివరి దాకా కూడా కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ స్టిచ్ పక్కనే మరొక స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా, కాజాల పట్టి అయిపోయింది కదా. ఇప్పుడు ఉక్సుల పట్టి ఏ విధంగా వేయాలో చూడండి. ఇందుకోసం ఒక 2 ఇంచెస్ ఉండేలాగా ఒక క్లాత్ని కట్ చేసుకోండి. చూడండి, 2 ఇంచెస్ ఉండేలాగా క్లాత్ని కట్ చేసుకుని పై వైపు నుంచి కూడా కుట్టడం స్టార్ట్ చేసి చివరి దాకా మనం మధ్యలో ఒక వేసుకుంటాం కదా, అక్కడ ఒక చిన్న మడతలాగా పెట్టుకోండి. ఇలా కుట్టేసిన తర్వాత క్లాత్ని ఇలా పక్కకు అనుకుని దాని పైన పడేలాగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మడత వేసుకొని ఇలా ఒక చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మడత వేసుకొని ఫస్ట్ ఒక ఫోల్డింగు, తర్వాత మరలా ఇంకో ఫోల్డింగ్ ఇలా చేసుకొని చివరి దాకా కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి.
ఇలా చివరి దాకా కూడా స్టిచ్ అయితే వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కాజాల పట్టి, ఉక్సుల పట్టి అనేవి రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టుకుని ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కనుక ఆ ఎక్స్ట్రాని తీసేసుకోవాలండి. పట్టీలు రెండు సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. రెండు సమానంగా చేసిన తర్వాత చూడండి, ఇలా ఎక్స్ట్రా ఉన్న ఒక చిన్న పీస్ని అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు కరెక్ట్గా రెండు పట్టీలు చేసిన తర్వాత మనకి డాట్స్ అనేవి ఎలా వచ్చాయో కూడా చెక్ చేసుకోండి ఒకసారి. పట్టీలు అనేవి కొంచెం తేడా ఉంటే మనం ఉక్సులు వేసుకునేటప్పుడు తేడా వచ్చేస్తాయి కదా. చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని కింద వైపు ఒక పావించు ఇలా మడత వేసుకొని కుట్టుకోవాలి. ఎందుకంటే నేను స్టిచ్చింగ్లో 2 ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ వదులుకున్నానండి. కింద నడుము కాడ బెల్ట్ వేయట్లేదు, ఆ ఎక్స్ట్రా క్లాత్ని మడత వేసుకుని కుట్టేసుకుంటాను. చూడండి, ఇప్పుడు షోల్డర్లు జాయింట్ చేసుకోవాలి. షోల్డర్లు రెండు ఇలా జాయింట్ చేసుకోవాలండి. ఈ జాయింట్లు చేసేటప్పుడు కూడా డబుల్ స్టిచ్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ జాయింట్ అనేది చేసుకోవాలండి. ఈ హ్యాండ్ జాయింట్ చేయడం కోసం చూడండి, ముందుగా మనం హ్యాండ్స్ని ఎలా జాయింట్ చేసుకోవాలి అంటే మనం షోల్డర్ జాయింట్ చేస్తాం కదా. ఇప్పుడు హ్యాండిల్ కూడా చూడండి, ఇలా మార్కింగ్ వేసుకుంటే ఉల్టా సీదా అనేది అవ్వకుండా రెండు హ్యాండ్లు కూడా పర్ఫెక్ట్గా స్టిచ్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మార్కింగ్ వేసుకున్న ఆ హ్యాండ్ని మనం షోల్డర్ జాయింట్ వైపుకి వచ్చేలాగా పెట్టేసుకొని మనం సెంటర్ పాయింట్ చేసుకుంటాం కదా, ఆ సెంటర్ పాయింట్ దగ్గర నుంచి షోల్డర్ జాయింట్ దగ్గరికి ఇలా పెట్టేసుకొని ఆ మిడిల్లో నుంచి ఇలా స్టిచ్ చేసుకుంటూ చివరి దాకా కూడా కుట్టేసుకోవాలి. చూడండి, ఇలా చివరి దాకా కూడా కుట్టేసుకొని అక్కడి నుంచి మళ్ళీ ఇలాగా దానిపైనే ఇంకొక కుట్టు వేసుకుంటూ రావాలి.
తర్వాత మిగిలిన ఈ సొగాన్ని కూడా ఇలా పై వైపు నుంచి మిగిలిన హ్యాండ్ కూడా ఇలా కుట్టేసుకుంటూ రావాలండి. చివరి దాకా కూడా ఇలాగే కుట్టేసుకొని దీనిపైనే మరలా ఇంకో కుట్టు వేసుకోవాలి. ఒక హ్యాండ్ జాయింట్ అయితే అయిపోయింది. ఇలా నీట్గా ఉంటుంది. మిడిల్లో నుంచి హ్యాండ్ జాయింట్ చేయడం వల్ల మనకి కరెక్ట్గా వస్తుందండి. పై వైపున కూడా నేను హెమ్మింగ్ కోసం క్లాత్ అయితే ఎక్స్ట్రా వదులుకున్నాను. అందుకోసం పై వైపున ఒక హాఫ్ ఇంచు ఇలా మడత వేసుకొని కుట్టేసుకుంటున్నాను. ఇప్పుడు రెండవ హ్యాండ్ కూడా చూడండి ఒకసారి. చూసారా? ఇప్పుడు ఈ మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, ఈ మార్కింగు ఈ షోల్డర్ వైపుకి వచ్చేలాగే ఇలా పెట్టేసుకొని ఆ మిడిల్లో నుంచి హ్యాండ్ మార్కింగ్ చేసుకుంటాం కదా, అక్కడి నుంచి షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి పెట్టేసుకొని ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలండి. ఖర్చు అనేది సమానంగా ఉండేలాగా చూసుకొని ఆ స్టిచ్ పైనే మరొక స్టిచ్ వేసుకోవాలి. చూసారా, హ్యాండు మిగిలిన సగాన్ని కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. ఆ కుట్టు పైనే ఇంకొక కుట్టు అనేది వేసేసుకొని మనం ఎక్కడి నుంచి కుట్టడం స్టార్ట్ చేసామో అక్కడికి రఫ్ చేసుకొని పక్కకు తీసేయాలి. అలాగే హ్యాండ్కి పై వైపున ఒక పావు ఇంచ్ అనేది ఇలా మడత వేసుకొని కుట్టుకోవాలి. ఎందుకంటే నేను హెమ్మింగ్ కోసం క్లాత్ని అందులోనే ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాను, అందుకోసం ఇలా హాఫ్ ఇంచు మడత వేసుకొని కుట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు బ్లౌజు లూజ్ అనేది ఇలా చూసుకొని మనం సైడ్ జాయింట్లు అనేది చేసేసుకోవాలి. హ్యాండ్ మార్కింగ్ చేసుకొని హ్యాండ్ లూజ్ని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డరు జాయింట్ దగ్గర నుంచి చంక లూజు ఎంత ఉందో చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ చేసుకొని ఇలా స్టిచ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు అలాగే చూడండి, ఇక్కడ నుంచి మనం చివరి దాకా కూడా ఇలా కుట్టేసుకోవాలి. ఈ 2 ఇంచుల క్లాత్ని నేను కటింగ్లో ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాను. ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మడత వేసేసుకొని చివరి దాకా కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఫస్ట్ మనం బ్యాక్ ఫ్రంట్లకి ఫ్రంట్లు ఆది చూసుకొని అవి ఎంతవరకు ఉన్నాయో మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇటు సైడ్ కూడా హ్యాండ్ లూజ్ అనేది చూసుకొని ఇలా చివరి దాకా కూడా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆది బ్లౌజ్ తోటి మనం కుట్టిన బ్లౌజ్ చూసుకుంటే ఇలా ఎక్స్ట్రా వస్తుంది కదా, ఆ ఎక్స్ట్రా ఇక్కడ 2 డాట్స్ వేస్తాం కదా బ్యాక్ సైడు, ఆ 2 డాట్స్ వేసామంటే ఆ లూజ్ కాస్త సరిపోతుంది. మనం కుట్టినప్పుడు అలా ఎక్స్ట్రా క్లాత్ అనేది కొంచెం రావాలి. చూడండి, ఇలా డాట్స్ అనేది వేసేసుకున్నాము అంటే మనకి ఆది బ్లౌజు ఎంత లూజ్ ఉందో కరెక్ట్గా సరిపోతుంది. ఇలా 2 డాట్స్ వేసిన తర్వాత ఒకసారి మనం ఎక్స్ట్రా బ్లౌజ్కి 2-3 కుట్లు అయితే వేసుకుంటాం కదా, ఆ ఎక్స్ట్రా కుట్లు కూడా వేసేసుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ని ఖర్చు ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మెడ పీసు వేయడం కోసం ఇలా క్రాస్గా ఉండేలాగా ఒక 1 ఇంచ్ ఉండేలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. కొలత ఏం అవసరం లేదండి, మనం ఇంచుమించుగా కట్ చేసుకున్న సరిపోతుంది. ఇలా మనకి నెక్కుకి ఎన్ని పీసులు పడతాయో చూసుకొని అన్ని పీసులు ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పీసులన్నిటినీ కూడా జాయింట్ చేసుకోవాలి. అన్ని పీసుల్ని జాయింట్ చేసుకొని మనం నెక్కుకి ఏ విధంగా అటాచ్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ అన్నిటినీ ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ తీసుకొని మనం ఎక్స్ట్రా మూడుకు మూడు కుట్లు వేసుకుంటాం కదా, అవన్నీ వేసేసుకొని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కాజాల పట్టీ దగ్గర నుంచి మనం కట్ చేసుకున్న ఈ మెడ పీస్ని ఇలా పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకుంటూ నెక్ మొత్తాన్ని కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. ఎక్కడ క్లాత్ అనేది ముడతలు అనేది రాకుండా చూసుకుంటూ ఇలా నీట్గా జాయింట్ అనేది చేసుకోవాలి.
అది ఏంటంటే ఇప్పుడు ఖర్చు పెట్టేసి పెట్టుకుంటే రేపు పొద్దున స్టార్ట్ అవుతుంది.
ఇలా చివరి దాకా కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మనం ముందుగా కుట్టిన ఆ ఖర్చు లోపల వైపుకి ఇలా మడత వేసుకొని ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. చివరి దాకా కూడా ఇలాగే స్టిచ్ వేసుకోవాలి. చివరి దాకా ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని కట్ చేయాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసుకోవాలండి. చూసారా, చివరి దాకా కూడా ఇలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా ఈజీగా high neck blouse అనేది స్టిచ్ చేసుకోవచ్చు. చివరిగా మనం ఆది బ్లౌజ్ తోటి ఇలాగా చూసుకున్నామంటే కొలత అనేది కరెక్ట్గా సరిపోవాలి. చూడండి, నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా మీరు కూడా high neck blouse అనేది ఇలా కుట్టుకోండి. ఖచ్చితంగా మీకు కూడా బాగా వస్తుంది. చాలా అంటే చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. ఒకవేళ high neck blouse cutting కావాలి అనుకుంటే కనుక కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. చూసారు కదా, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.